Hello viewers, welcome back to our channel. Tejaswi Gowda, Kavyasri అంటే తెలియని వాళ్ళంటే చాలా తక్కువ మందే ఉంటారండి. వీళ్ళిద్దరైతే చాలా తక్కువ టైంలోనే ఫ్యాన్ బేస్ పెంచుకున్నారు. అలాగే అంతకంత క్రేజ్ అయితే సంపాదించుకున్నారు. అలాగే వీళ్ళిద్దరి మధ్య మంచి స్నేహబంధం కూడా ఉంది. అలాంటి ఈ ఇద్దరు బిగ్ బాస్ సీజన్ నైన్కి అయితే రాబోతున్నారని నెట్టింటైతే తెగ చక్కర్లు కొడుతుంది ఆ న్యూస్ అయితే. బిగ్ బాస్ షో అంటే మామూలు షో కాదండి. అసలు మనం ఏంటి అని నిరూపించుకోవడానికి వెళ్తాము, కానీ అక్కడ మనకే మనం కొత్తగా కనపడతాము. అలాంటి షో అది. అలాంటి షోలో ఇద్దరు పార్టిసిపేట్ చేయబోతున్నారని అయితే వార్త వస్తుంది కదా. మరి అక్కడికి వెళ్ళాక వీళ్ళిద్దరూ స్నేహబంధం బాగా కొనసాగుతుందంటారా, లేకపోతే అక్కడ సిచ్యువేషన్ బట్టి మారిపోతుందంటారా? బిగ్ బాస్లో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేము. అక్కడ ఆ సిచ్యువేషన్కి మనం మన నోటమ్మట ఏమొస్తాయో కూడా తెలియదు. అలాంటి సిచ్యువేషన్ అది. ఆ తర్వాత మనం ఎందుకు అన్నామని బాధపడే సన్నివేశాలు కూడా చాలా చూసాం మనం బిగ్ బాస్లో. అలాంటి షోలో ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అయిన వీళ్ళిద్దరూ వెళ్తే ఏమన్నా మనస్పర్ధలు వస్తాయంటారా, లేదా ఫ్రెండ్షిప్ అయితే ఇంకా స్ట్రాంగ్గా అయ్యి చాలా చక్కగా ఇద్దరు స్నేహాన్ని ఇంకా బాగా కొనసాగిస్తారంటారా? ఏదైనా జరగచ్చు ఆ బిగ్ బాస్ సీజన్ నైన్లో అయితే వీళ్ళిద్దరు కనుక పార్టిసిపేట్ చేస్తే. అయినా బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళందరూ ఫేమ్ కోసం వస్తారు. ఆ ఫేమ్ వీళ్ళకైతే ప్రత్యేకంగా అయితే అవసరం లేదనే చెప్పుకోవాలి. వీళ్ళిద్దరికీ ఉన్న క్రేజ్ కానీ అలా ఫ్యాన్ బేస్ కానీ అభిమానులు ఎంత ఎంత కాదండి వీళ్ళిద్దరికైతే చాలా అంటే చాలా. సోషల్ మీడియాలో అయితే వీళ్ళిద్దరూ అయితే ఎప్పుడూ ట్రెండీగానే ఉంటారు. కావ్యశ్రీ అయితే కొత్తగా ఏదో ప్రాజెక్ట్ చేయబోతుందని అయితే అంటున్నారు. కరెక్ట్గా అయితే చెప్పలేము తనైతే పార్టిసిపేట్ చేస్తుందో లేదో ఏమో. తేజస్విని గౌడ అయితే అమర్ ఒప్పుకుంటే వెళ్తాను, నీ ఇష్టం అమర్ అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరు యూట్యూబ్ ఛానల్లో అయితే ఒకసారి అయితే చెప్పారు. మరి ఈ ఇద్దరు బిగ్ బాస్కి కలిసి వెళ్తే బాగుంటుందంటారా, లేదా విడివిడిగా వేరే వేరే సీజన్లో వెళ్తే బాగుంటుందా? అసలు ఒకవేళ వెళ్ళినా వీళ్ళిద్దరి స్నేహం ఎలా ఉంటుందంటారు? మీ ఒపీనియన్ ఏంటి? మీకు ఏమనిపిస్తుందో కూడా కామెంట్ చేసేయండి. అసలు వీళ్ళిద్దరిలో మీకు బిగ్ బాస్లోకి ఎవరు రావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీళ్ళిద్దరు అంటే ఎంతమందికి ఇష్టమో వాళ్ళందరూ అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. చూద్దామండి అసలు వీళ్ళిద్దరంటే ఎంతమందికి ఇష్టమో. అలాగే మన వీడియోని కూడా లైక్ చేసేయండి. Thank you for watching.